Darsi మండలం లంకోజనపల్లిలో రెండు వరిగడ్డి వాములు దగ్ధమయ్యాయి. శనివారం సాయంత్రం ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన పాతకోట పద్మ, గోపిరెడ్డి వీరికి చెందిన రెండు వరిగడ్డి వాములు కాలి బూడిదయ్యాయి. మూగజీవాల నోటికాడి గ్రాసం అగ్నికి ఆహుతి కావడంతో గ్రామస్తులు విచారం వ్యక్తం చేస్తున్నారు. సుమారు లక్ష రూపాయల మేర ఆస్తి నష్టం జరిగినట్లు అంచనా వేస్తున్నారు.
Like, share, subscribe, and get notification.